Hi friends, ఈరోజు చిన్నపిల్లల గురించి ఒక చిన్న పాట అండి. పిల్లల్ని చూస్తున్నా, వారి ముద్దు ముద్దు మాటలు వింటున్నా మనసుకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా. మరి వారి కోసమే ఈ పాట. ఈ పాట పిల్లలకి ఏ సందర్భంలో అయినా పాడవచ్చు. పుట్టినరోజుకి, భోగి పళ్ళకి లేదా మంగళహారతి పట్టేటప్పుడు పాడవచ్చు. అలాగే పిల్లల సాంగ్ కాబట్టి సరదాగా స్కూల్ డే ఫంక్షన్స్లో కూడా పాడుకోవచ్చు. ఈ పాట రాసింది మా ఫ్రెండ్ అపర్ణ గారు, పాడేది నేను. Thank you so much Aparna గారు, పాట చాలా బాగా రాశారు.
పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, జగతిలోన జాజి మల్లె పువ్వులు, చిగురించిన లేత పసిడి కొమ్మలు. పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, జగతిలోన జాజి మల్లె పువ్వులు, చిగురించిన లేత పసిడి కొమ్మలు. మదిని దోచి మరులు గొలిపి సుస్వర స్వరగీతికలు, కడలిలోన కరుణనంత కరిగించే నేస్తాలు. పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, రమణీయ పురాగాన వన్నెల చిరుకుసుమాలు, కలబోసిన మమతలతో కదిలించే మనసులు. పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, గాత్రమందు అమృతాన్ని ఒలికించే సుగుణాలు, ముద్దు ముద్దు మాటలతో అలరించే మధురిమలు. పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, జగతిలోన జాజి మల్లె పువ్వులు, చిగురించిన లేత పసిడి కొమ్మలు. పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు, పిల్లలు మరుమల్లెల ఎరి జల్లుల స్వరదీపికలు.